భగవానుని యొక్క వాహనం గరుడ దర్శనం అయిందనుకోండి, వేద దర్శనం అయినట్టు అద్భుతమైన దర్శనం. ఆతత పక్షమారుత వ్రయకంపిత ఘూర్ణితాచల వ్రాత మహర్ణ ఉండు అంటాడు నన్నయ్య గారు భారతంలో. ఆయన రెక్కలు విప్పి వస్తుంటే వేదముల యొక్క నాదములు వస్తుంటాయి. ఆయన అమృత భాండాన్ని తీసుకొచ్చాడు. అందుకే గరుడ దర్శనం చాలు. అందుకే మీరు చూడండి, ఉత్సవాల్లో గరుడు వస్తే అదొక ప్రత్యేక ప్రతిపత్తి. యజ్ఞయాగాదులలో కూడా అనుగ్రహించాలనుకుంటే గరుడు వచ్చి ప్రదక్షిణం చేసి పెడుతూ ఉంటాడు. అది అనుగ్రహ సంకేతం. కాబట్టి ఆయన ఈశ్వర భావనలు అందుకుంటూ ఉంటాడు. మహానుభావుడు గరుత్మంతుడంటే ఆయన పేరు ఉచ్చరించడం చాలు. కాబట్టి నా పాదములు చూస్తే గరుడు నిన్నేమి చేయడు, వెళ్ళిపోమన్నాడు. అప్పుడు అనేక మార్లు కృష్ణుడికి ప్రదక్షిణం చేసి నమస్కారములు చేసి ఈ కాళీయుడు, కాళీయుని యొక్క సంతానము, భార్యలు, బంధువులు అందరూ కలిసి ఆ కాళింది మడుగుని విడిచిపెట్టి రమణక ద్వీపానికి వెళ్ళిపోయారు. గరుత్మంతుడు వాళ్ళ జోలికి వెళ్ళలేదు. కృష్ణ భగవానుడు అన్నాడు వాళ్ళు బయలుదేరిపోయే ముందు, నిన్నునే శాసించిన కథ నేడును రేపును మనమున చింతించి ప్రవచించిన మనుజులు నీ భయమును పొందరిందు విషవిజయముతో. ఎప్పుడైనా సరే ఈ కాళీయమర్దనమనబడేటటువంటి ఘట్టాన్ని ఉదయం వేళ కానీ సాయంకాలం ప్రదోష వేళ కానీ ప్రవచనం చేసిన, కాళీయమర్దనాన్ని విన్నా, కాళీయమర్దనాన్ని చదువుకున్న వాళ్ళకి విషభయం ఉండదు. విషభయం ఉండదు అంటే ఇహమునందు వాళ్ళని పాములేమీ చెయ్యవు అని. అంటే నా ఉద్దేశం ఈ వీరి పుట్టలో చేతులు పెట్టమని కాదు, ఆపదలు రావు అని. రెండు, విష విజయముతో అన్న మాటకు అర్థం ఏమిటంటే కాళీయుడు ఎక్కడో ఉండడు, ఇక్కడే ఉంటాడు. అందుకే మనకి ఆధ్యాత్మికత యందు రెండు పాములు ఉంటాయి. ఒకటి మంచి పాము, ఒకటి చెడ్డ పాము. పాము ఒకటే, అది మంచి పాము, చెడ్డ పాము అంటారు. అందుకే మీరు చూడండి, నాగాభరణము లేకుండా దేవతలు ఉండరు. నాగ యజ్ఞోపవీతం అని నాగాన్ని యజ్ఞోపవీతంగా వేసుకుంటారు. నాగకుండలధరం, పరమశివుడు నాగకుండలాలు పెట్టుకుంటాడు. అలాగే నాగ వడ్డాణం పెట్టుకుంటారు దేవతలు. ఇప్పటికీ ఎవరికైనా రాహువు కేతువు యొక్క దోషం జాతకంలో ఉన్న, శనీశ్వర గ్రహం యొక్క ప్రభావం చాలా విశేషంగా ఉన్న, అలాంటి వాళ్ళకి ఉపశాంతి కావాలి అంటే అత్యంత తేలిక మార్గం ఏమిటి అంటే జ్ఞానప్రసూనాంబ అమ్మవారు శ్రీకాళహస్తి దేవాలయంలో నాగవడ్డాణం పెట్టుకుంటుంది. పడగ ఇలా ముందుకొచ్చి ఉంటుంది. వెళ్ళి ఒక్కసారి ఆ నాగవడ్డాణం పడగ వంక చూసొస్తే చాలు, గ్రహములు ఉపశాంతి పొందుతాయి. అంత శక్తివంతం జ్ఞానప్రసూనాంబ పెట్టుకున్న నాగవడ్డాణం. నాగవడ్డాణం పెట్టుకుంటారు. నాగం పాము శ్రీ మహావిష్ణువుకి శయనము, శ్రీ మహావిష్ణువుకి చాందిని గొడుగు. ఆయన ఒకసారి లక్ష్మణుడు, ఒకసారి బలరాముడు, ఇన్ని రకాలుగా అనుగమించాడు.
పాము పైకి లేచిందనుకోండి, ఊర్ధ్వముఖ చలనం చేస్తే తేజస్సు ఓజస్సు అయిందని గుర్తు. తేజస్సు అంటే మనం తిన్న ఆహారంలోనే పరమేశ్వరుడు కొంత భాగాన్ని తేజస్సుగా మారుస్తాడు. దాన్ని రోహిణీ శక్తి అంటారు. రోహిణి అన్న పేరుతో దేవత ఏం చేస్తుందంటే అమ్మవారు దాన్ని తేజస్సుగా మారుస్తుంది. నేను మీకు తేలిగ్గా అర్థం అవడానికి అంతకన్నా నేను మాట్లాడకూడదు సభాముఖంగా, ఒక్క మాట చెప్తాను, మీకు అర్థమైపోతుంది. ఒకడు ఒక పుష్పవాటిక వేశాడు, బోలెడన్ని పూల చెట్లు పెంచాడు కష్టపడి, సువాసనాభరితములైనటువంటి అనేక పువ్వులు పూసాయి. ఇప్పుడు ఆ పువ్వులన్నీ తెచ్చాడు, అందులో ఉన్నటువంటి సౌరభాన్నంతటినీ పిండాడు, సువాసనని. ఒక 10 చుక్కలు అత్తరు తయారైంది, మంచి సువాసనాభరితమైన అత్తరు. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మురుగుడు గుంటలో పోశాడు అనుకోండి, ఇన్నాళ్ళు చేసిన ప్రయత్నం ఏమైంది? కష్టపడి భగవదర్పితమై మితాహారమై సాత్వికమైన ఆహారమును స్వీకరించి చేసిన సాధన చేత రోహిణీ స్వరూపంగా పరదేవత శరీరంలో తేజస్సుగా మారిస్తే దాన్ని గ్రామ్యమైన సుఖముల కొరకు అదుపు లేకుండా అధోముఖంగా క్షయం చేసుకున్న వాడిది చెడ్డపాము అని సంకేతిస్తారు. ఇంకింతకన్నా నేను చెప్పక్కర్లేదు, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అది చెడ్డపాము అంటారు. అంటే తేజస్సు అధోముఖ క్షయం అయిపోయింది. అది ఎంతవరకు ఉపయుక్తమో అంతవరకే వాడాలి, సంతానోత్పత్తి కొరకు మాత్రమే, అంతవరకే. అది దాటి వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకా అదే సుఖం కింద వాడాడు అనుకోండి, తేజోక్షీణమైపోతాడు. అది నిలబెట్టుకున్నాడు అనుకోండి, తేజస్సు ఓజస్సు అవుతుంది. అందుకే ఉపనయనం చేస్తే పచ్చటి బట్ట కట్టి కౌపీనం కట్టి వర్ణాన్ని బట్టి చేతికి దండం ఇచ్చి బ్రహ్మచర్యాన్ని రక్షించడానికి కారణం అదే.